ఇది గమనిక కాదు, చివరి హెచ్చరిక. సినిమా అనేది ఒక బిజినెస్. దానిలో లాభాలు వస్తాయి, నష్టాలు వస్తాయి అని అందరికీ తెలుసు. మీ ప్రొడక్షన్ హౌస్లో మీరు చేసే సినిమాలు అన్నీ మీ వల్లే విజయాలు, మీ వల్లే లాభాలు వస్తాయి అని చెప్పుకునే మీరు ఒక సినిమా నష్టపోయేసరికి అది అందరికీ ఆపాదించడం ఎంతవరకు సమన్యాయం? వన్ నేనొక్కడే టైంలో ఫోర్టీన్ రీల్ సంస్థ హీరో గురించి ఒక్కసారి అయినా మాట్లాడారా? మైత్రి బ్యానర్లో ఫ్లాప్స్ వచ్చినప్పుడు ఎప్పుడైనా ఎవరైనా హీరోల గురించి సంభాషించారా? సైంధవ్ ఫెయిల్ అయ్యాక ఆ నిర్మాత వెంకటేష్ గారి గురించి ఎందుకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు? సంక్రాంతికి వస్తున్న సినిమా హిట్ అయితే వెంకటేష్ గారికి ఎంత ఇచ్చారు? ముందు మాట్లాడుకున్నంతే ఇచ్చారా, ఎక్స్ట్రాగా ఏమైనా ఇచ్చారా? దర్శకుడు శంకర్ ఉన్నాడు అని వెళ్ళింది ఎవరు? ఒక సంవత్సరం అంటూ మూడు సంవత్సరాలు వృధా చేసింది ఎవరు? త్రిబుల్ ఆర్ తర్వాత మీతో సినిమా చేసిన హీరో మీద మీరు విషం చెమ్మటం కరెక్టేనా? మా అభిమానులు మూడేళ్లుగా ఓ సినిమా కోసం ఎదురు చూసి అది కూడా ఫ్లాప్ అయ్యింది అని మానసిక క్షోభతో ఉన్నారు. మీరు మాత్రం ప్రతిరోజు ఇదే విషయం మీద మాట్లాడుతూ హీరో గురించి, సినిమా గురించి విషం చెంబుతూనే ఉన్నారు. ప్రతి ప్రెస్ మీట్లో, ప్రతి ఇంటర్వ్యూలో పదే పదే దీని గురించే చర్చిస్తూ మమ్మల్ని బాధకు, కోపానికి గురి చేస్తున్నారు. మీకు ఇదే చివరి హెచ్చరిక. ఇంకోసారి game changer సినిమా గురించి కానీ, ram charan గారి గురించి కానీ తప్పుగా మాట్లాడితే ఇక తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఖబర్దార్. ఇట్లు ram charan అభిమానులు. ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారిన పోస్టు. Dil Raju ఆయన సోదరుడు sirish గారు మాట్లాడిన మాటలకు హట్టయి ఆత్మాభిమానం దెబ్బతిని ఆగ్రహావేశాలతో అభిమానుల నుంచి వచ్చిన పరుష పదజాలం ఇది. ప్రస్తుతం మెగా అభిమానులకు Dil Raju గారికి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంత రీతిలో రచ్చ జరుగుతుంది. తమ్ముడు సినిమా ప్రమోషనల్ కార్యక్రమాల్లో Dil Raju గారు, ఆయన సోదరుడు sirish గారు మాట్లాడిన మాటలకు mega fans హర్ట్ అయిపోతున్నారు. అసలు నిర్మాత sirish గారు అన్న మాటలేంటి? రామ్ చరణ్ను ఉద్దేశించే ఆయన ఈ మాటలను అన్నారా? సోషల్ మీడియాలో mega fans నుంచి వ్యతిరేకత వచ్చిన తర్వాత Dil Raju రియాక్షన్ ఏంటి? అసలు ఈ మొత్తం వ్యవహారంలో Dil Raju, ఆయన సోదరుడు sirish గారుల తప్పు ఉందా లేదా? వాళ్ళు మాట్లాడింది అసలు తప్పేనా కాదా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా మాట్లాడుకుందాం. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ నిర్మాణ సంస్థ వ్యవహారాల విషయానికి వస్తే బయట మీడియా మేనేజ్మెంట్ అంతా కూడా Dil Raju చూసుకుంటారు. తెర వెనక వ్యవహారాలు మాత్రం ఆయన సోదరుడు sirish గారు చూసుకుంటారు. నిజానికి వాళ్ళిద్దరూ సొంత అన్నదమ్ములు కాదు, అన్నదమ్ముళ్ళ వారసులు. అయినా సరే ఒకే అభిప్రాయంతో ఒకే మాట మీద ఉంటూ కలిసిమెలిసి వ్యాపారం చేసుకుంటూ వస్తున్నారు. సినీ ఇండస్ట్రీలో తమ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరిస్తూ పోతున్నారు. Dil Raju గారే మీడియా ముందుకు వస్తూ ఉంటారు, ఆయనకే ఎక్కువ ఫేమస్ వస్తుంది. మరి మీరెందుకు అసలు తెర ముందుకు రారు? అసలు ఒక్క ఇంటర్వ్యూ కూడా ఎందుకు ఇవ్వలేదంటూ రీసెంట్గా జరిగిన ఓ ఇంటర్వ్యూలో అడిగితే sirish గారు క్లారిటీగా క్లియర్గా ఓ సమాధానం చెప్పారు. నేను ముక్కుసూటి మనిషిని, నాంచే ధోరణి నా దగ్గర అస్సలు ఉండదు. నా మనసులో ఏముంటుందో అదే బయటకు చెప్పేస్తాను, నిజాలు చెప్పేస్తాను. వ్యాపారాలు చేసే వాళ్లకు, అందులోనూ సినీ ఇండస్ట్రీలో బిజినెస్ చేసే వాళ్లకు నా వ్యవహారం సెట్ అవ్వదు. అందుకే Dil Raju నన్ను మాట్లాడొద్దు అని అంటుంటాడు. ఏ ఇష్యూ వచ్చినా అతనే సాఫ్ట్గా డీల్ చేస్తుంటాడు అంటూ sirish గారు చెప్పుకొచ్చారు. అయితే అదే ఇంటర్వ్యూలో game changer గురించి నిర్మాత sirish గారు చేసిన వ్యాఖ్యలే ఇప్పుడు మెగా ఫ్యామిలీ అభిమానుల ఆగ్రహానికి కారణమవుతున్నాయి. game changer సినిమాతో మా బతుకు అయిపోయిందని అనుకున్నాం. అయితే సంక్రాంతికి వస్తున్న సినిమాతో మళ్ళీ నిలబడతామని నమ్మకం వచ్చింది. ఇదంతా కూడా కేవలం నాలుగు రోజుల్లోనే జీవితం మారిపోయింది. ఆ సినిమా లేకుంటే మా పరిస్థితి ఎలా ఉండేదో ఊహించుకోలేం. అప్పుడు అందరూ మా పని అయిపోయిందని హేళన చేసేవారు. game changer flop అయింది. హీరో వచ్చి మాకేమైనా సాయం చేశాడా? దర్శకుడు వచ్చి మాకేమైనా సాయం చేశాడా? అంత నష్టం వచ్చినా కూడా వారు కనీసం ఒక్క ఫోన్ కాల్ చేసి ఎలా ఉన్నారు, పరిస్థితి ఏంటి అని ఎవ్వరూ అడగలేదు. చివరకు చరణ్ కూడా అడగలేదు. అలా అని నేను వారిని తప్పుపట్టడం లేదు. మాకు ఇష్టం ఉండి వాళ్ళతో సినిమా తీసాం, డబ్బు పోగొట్టుకున్నాం. రెమ్యునరేషన్లో కొంత ఇవ్వాలని మేము ఎవరిని అడగలేదు. అంత స్థాయికి మా సంస్థ ఇంకా దిగజారిపోలేదు. మేము ఎవరిని బ్లేమ్ చేయటం లేదు. ఇష్టం ఉండి సినిమా తీసాం, పోగొట్టుకున్నాం. game changer వల్ల వచ్చిన నష్టం చెప్పుకుంటే బాగోదు, కానీ చాలా మొత్తంలో నష్టపోయాం. అయితే సంక్రాంతికి వస్తున్న సినిమా వల్ల బయటపడ్డాం. game changer నష్టాన్ని సుమారు డెబ్బై శాతం వరకు సంక్రాంతికి వస్తున్న సినిమా కవర్ చేసింది. దర్శకుడు అనిల్ రావిపూడి లేకుంటే ఈరోజు శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ ఉండేది కాదని చెప్తాను. మమ్మల్ని తిరిగి నిలబెట్టింది అనిల్ అని నేను నమ్ముతాను అంటూ నిర్మాత sirish అన్న మాటలతో మెగా ఫ్యాన్స్లో ఆగ్రహావేశాలు పెలుబికాయి. అంతేకాదు, అదే ఇంటర్వ్యూలో అల్లు అర్జున్ గురించి కూడా sirish గారు చేసిన కామెంట్లతో మెగా ఫ్యాన్స్లో మరింత కాక పుట్టించింది. మేము నిర్మాతగా మారిన తర్వాత తీసిన రెండో సినిమా ఆర్య. ఆ సినిమాకు అల్లు అర్జున్కు అసలు రెమ్యునరేషన్ ఎంతన్నది ఫిక్స్ అవ్వకుండానే సినిమాని తీశాము. ముందైతే సినిమాని తీయండి, ఆ తర్వాత రెమ్యునరేషన్ విషయాలు మాట్లాడుకుందామని అల్లు అరవింద్ అన్నారు. సినిమా మొత్తం అయ్యాక ఒకటికి రెండు మూడు సార్లు రెమ్యునరేషన్ ఎంతో చెప్పండి అని అల్లు అరవింద్ను రిక్వెస్ట్ చేశాక ఆయన ప్రివ్యూ చూసిన తర్వాత ఒకటే మాటను చెప్పారు. ఆర్య సినిమా కనుక నైజాంలో కోటి రూపాయలు చేస్తే నా కొడుక్కి పది లక్షలు ఇవ్వండి, రెండు కోట్లు చేస్తే ఇరవై లక్షలు ఇవ్వండి, మూడు కోట్లు చేస్తే ముప్పై లక్షలు ఇవ్వండి, నాలుగు కోట్లు చేస్తే నలభై లక్షలు ఇవ్వండి. అదే నా కొడుకు రెమ్యునరేషన్. అయితే ఐదు కోట్లు చేస్తే యాభై లక్షలు ఇవ్వద్దు, నా కొడుకు రెమ్యునరేషన్ నలభై లక్షలు మాత్రమే. కానీ సినిమా వల్ల నష్టపోయి నైజాంలో కోటి చేస్తే మాత్రమే పది లక్షలు మాత్రమే ఇవ్వండి, అంతకు మించి ఇవ్వద్దని అల్లు అరవింద్ చెప్పారు. ఈనాటికి కూడా అల్లు అర్జున్ గారు ఇదే పద్ధతిని ఫాలో అవుతున్నారు. సినిమాకు ముందు ఏనాడు ఆయన రెమ్యునరేషన్ తీసుకోలేదు. అందువల్లే అల్లు అర్జున్ అంత పెద్ద స్థాయిలో ఉన్నాడంటూ ఓవైపు అల్లు అర్జున్ను ఆకాశానికి ఎత్తేస్తూ మరోవైపు రామ్ చరణ్ను తక్కువ చేసి మాట్లాడుతూ ఉండేసరికి mega fans నుంచి స్ట్రాంగ్ రియాక్షన్ వచ్చింది. ఇదే మీకు చివరి హెచ్చరిక, ఇంకోసారి game changer సినిమా గురించి మాట్లాడొద్దు అంటూ mega fans నుంచి ఓ ఘాటు లేఖ విడుదలయ్యేసరికి Dil Raju వెంటనే తేరుకున్నారు. మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని చూసి కంగు తిన్నారు. అసలు sirish ఏం మాట్లాడాడో తెలుసుకుని దానికి నష్ట నివారణ చర్యలకు పూనుకున్నారు. ఇప్పటి వరకు game changer విషయంలో నేను ఏ ఇంటర్వ్యూలోనూ రామ్ చరణ్పై వ్యాఖ్యలు చేయలేదు. శంకర్ పెద్ద దర్శకుడు కావడంతో మేము కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోలేకపోయాం. దీంతో షూటింగ్ సమయం, షెడ్యూల్స్పై స్పష్టత లేకుండా పోయింది. నానాటికి ప్రాజెక్టు ఆలస్యమవుతూ వచ్చింది. అయినా కూడా చరణ్ ఓపికగా సినిమా పూర్తయ్యే వరకు సహకరించారు.
Sirish గారు సాధారణంగా ఇంటర్వ్యూలు ఇవ్వరు. మొదటిసారి ఆయన మాట్లాడారు. సినిమాలకు సంబంధించి డిస్ట్రిబ్యూషన్ కోణంలోనే ఆయన ఆలోచిస్తారు. ఆ ఉద్దేశంతో చెప్పినవే ఇప్పుడు మీడియాలోనూ ఫ్యాన్స్ సర్కిల్స్లోనూ తిరుగుతున్నాయి. అయితే ఆయన మాటల వెనుక దురుద్దేశం లేదు. చరణ్తో sirish కూడా చాలా స్నేహంగా ఉంటారు. ఆయనపై వ్యాఖ్యలు చేసే ఉద్దేశం మాకు లేదు. అంతకుముందు ఇంటర్వ్యూలు ఇచ్చిన అనుభవం ఉంటే అందుకు తగినట్లు ఆయన మాట్లాడేవారు. sirish మాట్లాడిన ఆ నాలుగు మాటలనే సోషల్ మీడియాలో చిన్న క్లిప్లుగా వేసి ప్రచారం చేస్తున్నారు. ఎపిసోడ్ మొత్తం చూస్తే అన్నిటిపైన వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇంటర్వ్యూల్లో నేను బ్యాలెన్స్ చేసినట్టు sirish చేయలేరు. భవిష్యత్తులోనూ రామ్ చరణ్తో సినిమాలు చేస్తామంటూ Dil Raju గారు క్లారిటీని ఇచ్చే ప్రయత్నం చేశారు. పనిలో పనిగా నేను మాట్లాడిన మాటల వల్ల ఎవరైనా హర్ట్ అయితే వాళ్ళందరికీ సారీ అంటూ sirish గారు కూడా ఓ లేఖను విడుదల చేశారు. అయితే ఈ మొత్తం వ్యవహారంలో అసలు తప్పు ఎవరిది అన్న విషయానికి వస్తే ఇటు Dil Raju గారిది కానివ్వండి, sirish గారిది కానివ్వండి, వీళ్ళిద్దరి తప్పు ముమ్మాటికి లేనే లేదు. వాళ్ళు నిర్మాతగా వ్యవహరించిన సినిమా గురించి ఇంటర్వ్యూల్లో ప్రశ్నలు వేస్తే రియాక్ట్ అవ్వకుండా ఉండడం కరెక్ట్ అంటారా? హీరో గురించి కానీ దర్శకుడి గురించి కానీ నెగిటివ్గా వాళ్ళు మాట్లాడనే లేదు. ram charan కాళ్ళు వేళ్ళు పెట్టడం వల్లనే సినిమా పోయిందని వాళ్ళలో ఏ ఒక్కరూ అనలేదు. సినిమా అనేది ఓ వ్యాపారం, మేం వ్యాపారం చేస్తున్నాం, ఈ సినీ వ్యాపారంలో ఇలాగే ఉండాలి, ఉంటారు కూడా. మేం నష్టపోయామని హీరోలు దర్శకులు రెస్పాండ్ అవ్వాల్సిందే అంటే ఎలా? అవ్వరు, అవ్వాల్సిన అవసరమే లేదు కూడా. ఇదే రియాలిటీ. వ్యాపారం అంటేనే ఒకరిని తొక్కేస్తూ ఇంకొకరు ఎదిగే వృత్తి కదా అంటూ రియాలిటీని చెప్పారు sirish గారు. నిజానికి sirish గారు అన్న మాటల్లో ఇసుమంతైనా తప్పు లేనే లేదు. కానీ కేవలం కొంత పోర్షన్ వీడియో మాత్రమే వైరల్ అవడం కారణంగా ఆ నాలుగు కామెంట్ల వీడియో బిట్ మాత్రమే సోషల్ మీడియాలో ప్రచారం అవుతూ ఉండటం వల్ల ram charan వల్లే సినిమా పోయిందని వీళ్ళు అంటున్నారేమో అంటూ mega fans అపోహపడుతున్నారు. నిజమే, సినిమా పోయినప్పుడు చాలామంది హీరోలు రెమ్యునరేషన్లో కొంత మొత్తాన్ని వెనక్కు ఇచ్చేసిన దాఖలాలున్నాయి. సీనియర్ ఎన్టీఆర్ గారు, అక్కినేని నాగేశ్వరరావు గారుల నుంచి మొదలు పెడితే మెగాస్టార్ చిరంజీవి, బాలయ్య గారుల తరం వరకు కూడా ఆ సిస్టమ్ కొనసాగింది. నావి గత మూడు సినిమాలు సరిగ్గా ఆడలేదు, మార్కెట్ పడిపోయింది, కాబట్టి నా రెమ్యునరేషన్ను ఓ పదివేలు తగ్గించేవండి అంటూ ఎన్టీఆర్ గారు ఓ సినిమా విషయంలో స్వయంగా తన రెమ్యునరేషన్ను తగ్గించుకుని మరీ తీసుకున్న దాఖలాలు కూడా ఉన్నాయి. అందుకు ఆధారాలు కూడా ఉన్నాయి. కానీ కాలం మారింది, హీరోల తరం కూడా మారింది, సినిమాల తీరుతెన్నులు కూడా మారాయి. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ గారుల లాగానే ఇప్పుడు కూడా హీరోలు అలాగే చేయాలని డిమాండ్ చేయడానికి వీల్లేని పరిస్థితులు తలెత్తుతున్నాయి. ఇప్పుడు ఒక్కో సినిమాను రెండు మూడేళ్లు తీస్తున్నారు. టెక్నికల్ హంగులంటూ, ప్రీ ప్రొడక్షన్ పనులంటూ, పోస్ట్ ప్రొడక్షన్ పనులంటూ సినిమాలు రిలీజ్ అవ్వటం ఆలస్యం అవుతుంటే దానికి హీరోలు బాధ్యులు కాదు కదా. ఏడాదికో సినిమాను తీసి ఒక్కో సినిమాకు వంద కోట్ల చొప్పున మూడేళ్లలో మూడు వందల కోట్ల రూపాయలు సంపాదించుకోగల శక్తి ram charan గారికి ఉంది. కానీ ఆయన వంద కోట్లే తీసుకొని ఒకే సినిమాకు మూడేళ్లు పనిచేశారు. శంకర్ గారితో సినిమా కాబట్టే ఆయన అలా ఒకే సినిమా కోసం కట్టుబడి ఉన్నారు. కానీ అంత ఆశలు పెట్టుకున్న ఫలితం మాత్రం శూన్యం. నిజమే, చాలామంది ఈ తరం హీరోలు కూడా అప్పుడప్పుడు రెమ్యునరేషన్లో కొంత మొత్తాన్ని వెనక్కి ఇచ్చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ కారణాలు ఏమిటో ఏమో కానీ ram charan గారు ఆ దిశగా ఆలోచించలేదు. బహుశా Dil Raju గారు లాంటి బడా నిర్మాత విషయంలో అలా చేయాల్సిన అవసరం లేదులే అని ram charan అనుకున్నారో, లేక నేను తీసుకున్నదే తక్కువ అని ఆయన ఫీల్ అయ్యారో, లేక మరో సినిమా కోసం వచ్చినప్పుడు తక్కువ తీసుకుందాంలే అని ఆయన తన మనసులోనే అనుకున్నారో ఎవరికి తెలుసు. ఈ కాంట్రవర్సీ మూలాన ఇక మీదట ram charan గారు Dil Rajuతో సినిమాలు తీయరు అని ఎవరైనా అనుకుంటే మాత్రం అది వాళ్ళ అమాయకత్వమే అవుతుంది. సినీ ఇండస్ట్రీ అన్న తర్వాత, రాజకీయాలు అన్న తర్వాత శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఎవ్వరూ ఉండరు. ఇది నిజం, ఇదే నిజం. ఈ కోపాలు, తాపాలు, అలకలు, ఆగ్రహాలు అన్నీ తాత్కాలికమే. ఇదండి Dil Raju versus Ram Charan fans controversy గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.